అభ్యంతరం చెప్పలేదు. చూస్తున్నాం prakash goud కూడా మొత్తం మీద చూస్తుంటే ఆయన చేరిక లాంఛనప్రాయం అయినట్టే తెలుస్తూ ఉంది.
ఖచ్చితంగా లాంఛనప్రాయమనే కాదు, దాదా అది అది క్లియర్. ఆయన పార్టీలో చేయడం అనేది క్లియర్. వాస్తవానికి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఆ బొకే ఇవ్వటము లేకపోతే శాలువ కప్పడం చేస్తారు. ఇది కండువ కప్పడం కదా, ఇది కండువ కప్పడం అనేది జరగదు. ఇటువంటి కండువాల్లో ఏదైనా కప్ప కప్పడం చేయడం ఉండేదంటే ఏదైనా దేవాలయాల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో కొన్ని రకాల కండువాలు, అందులో రంగులతో సంబంధం లేకుండా కొన్ని కండువాలు మెడలో వేస్తూ ఉంటారు, శాలువాలు కప్పుతారు. కానీ ఇక్కడ మర్యాదపూర్వకంగా కలిసిన సందర్భాలు మాత్రం కేవలం బొకేలు ఇస్తారు, లేకపోతే శాలువా కప్పుకోవడం జరగడం ఉంటుంది అంతవరకు. కానీ కండువా కప్పడం అనేది ఎక్కడ కూడా మర్యాదపూర్వకంగా అనేది ఉండదు. సో ఈసారి చూస్తే అది ఖచ్చితంగా పార్టీలో చిరిగిన అంశం కిందనే కాంగ్రెస్ పార్టీ వర్గాలు కూడా స్పష్టం చేస్తున్నాయి.
అటు రాజేంద్ర నగర్లో హైకోర్టు కొత్త భవనం ఏర్పాటు చేయబోవటం, ఆ నేపథ్యంలో అక్కడ ఎమ్మెల్యే కూడా వీళ్ళు ఎమ్మెల్యేని కూడా తమ గూటికి తీసుకురావటం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ విజయంగా చెప్పుకోవచ్చా? ఇంకా మీరు చెప్తున్నట్టుగా రెండు మూడు రోజుల్లో ఇంకా కొంతమందిని మనం కాంగ్రెస్ పార్టీలో చూడొచ్చా?
ఖచ్చితంగా చూడొచ్చు. ఎందుకంటే ఆ దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి ఏదైతే ఫలితాలు వచ్చినాయో, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం అనేది, తక్కువ సీట్లు ముప్పై తొమ్మిది సీట్లనే కేవలం గెలుచుకోవడం అనేది, పార్టీ అధికారంలో ఉండిగా అనుభవించినటువంటి రాజకీయం మొత్తం ఇప్పుడు ఇంకా అందరినీ ద్రాక్ష కింద మరో ఐదేళ్ల పాటు, కనీసం ఐదేళ్ల పాటు అందరినీ ద్రాక్ష కింద ఉన్న పరిస్థితుల్లో అధికారం కోసం అరులు దాచి ఉండేటువంటి నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటారు. సో ఆ విధంగా కొంతమంది ఆ వాస్తవంగా అభివృద్ధి కోసం పార్టీలో చేరిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే కొంతమంది వాళ్ళ సొంత రాజకీయ లాభం కోసం కూడా పార్టీలో చేరే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా మాత్రం ఏ కారణం ఏదైనా ఆ త్వరలోనే ఆ అంటే ఇంకో రెండు ఒకటి రెండు రోజుల్లోనే కనీసం ముగ్గురు మంది ఎమ్మెల్యేలు పార్టీలో చేరనున్నట్టుగా తెలుస్తుంది. అది కూడా హైదరాబాద్ నుంచి కూడా ఒకటి రెండు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. Srinivas.
Right, thank you Brahmaji. Right, మొత్తం మీద Rajendra Nagar M L A Prakash Goud C M Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. పార్టీ కండువా ఆయన ఆహ్వానించారు. సీఎం రేవంత్ నివాసంలో prakash goud భేటీ కావటం జరిగింది. ఇది ఆపరేషన్ ఆకర్షణ అనుకోవచ్చా, లేకపోతే revanth reddy రాజకీయం స్టార్ట్ అయిందా? కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి చెప్తున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీలో మొన్నటి రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కామెంట్ చేశారు, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా మిగలరు, ఇదే విధంగా మాట్లాడితే మేము రాజకీయం మొదలుపెట్టామంటే బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది, కారు ఖాళీ అవుతుందని చెప్పడం జరిగింది. ఇట్లాగే రకరకాల కామెంట్స్ మనం చూస్తున్నాం. మొత్తం మీద కాంగ్రెస్ గూటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తున్నారనే కామెంట్స్ నేపథ్యంలో, ఊహాగానాల నేపథ్యంలో మొదటి వికెట్గా prakash goud చెప్పుకోవచ్చు. ఇంకా చాలామంది కూడా లైన్లో ఉన్నారు. ఇంకా రెండు మూడు రోజుల్లో ఇంకా మరికొంతమంది కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గూటికి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది.